నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు పహల్గావ్ అటాక్ తర్వాత భారత ఆర్మీ పెద్ద ఎత్తున గత రాత్రి తెల్లవారుజామున 1:28 25 నిమిషాల్లోనే మొత్తం 9 స్థావరాల్లో ఉగ్రవాద డెన్లను ధ్వంసం చేసింది. పెద్ద ఎత్తున ఎయిర్ స్ట్రైక్స్ చేసింది, మిజైల్స్ వర్షం కురిపించింది. సో ఇట్లాంటి సందర్భాల్లో కేవలం ఏదైతే ఉగ్రవాదులు అణచివేస్తామని మోదీ ప్రభుత్వం ప్రకటించిందో ఆ స్థావరాలు మాత్రమే టార్గెట్ చేసి ఈ ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు యుద్ధం వస్తుందా, యుద్ధం మొదలైందా అనే చర్చ ప్రస్తుతం దేశవ్యాప్తంగా వినిపిస్తుంది. కానీ మన దేశం అయితే యుద్ధానికి రెడీ అవుతోంది. అందుకనే సాయంత్రం కేంద్రం మాక్ డ్రిల్స్ చేపట్టాలని దేశంలో ఉన్నటువంటి ప్రముఖ నగరాలకు, అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వాలకు కూడా కొంత కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఇట్లాంటి సందర్భాల్లో ఇండియన్ ఆర్మీ ఎయిర్ స్ట్రైక్స్కు పోయే ముందు అంటే 1:28 ఒక ట్వీట్ చేసింది. మేము రెడీ ఉన్నాం యుద్ధానికి అంటూ కూడా ట్వీట్ చేసింది. మరోవైపు ఎవరైతే ఆర్మీ చీఫ్ ఉన్నారో ఆయన ఎయిర్ స్ట్రైక్స్ తర్వాత అభి పిక్చర్ బాకీ హై అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు. సో ఇప్పుడు ఆ ట్వీట్స్ అన్ని వైరల్ అవుతూ ఉన్నాయి. ఇట్లాంటి నేపథ్యంలో ఒక వీడియో ఇండియన్ ఆర్మీ పోస్ట్ చేసింది. వాస్తవానికి ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారుతుంది. ఏంటంటే ఆ సందేశం ఏంటంటే దొంగచాటు దెబ్బలు లేవు, ఏమైనా ఉన్నది ఉన్నట్లుగా చెప్పిందే చేస్తాం, చేసేదే చెప్తున్నామన్న సందేశాన్ని యావత్ ప్రపంచానికి చాటి చెప్పేలా చేయటమే భారత్ నైజం అన్న విషయాన్ని మరోసారి ఈ ఘటన నిరూపించింది. అంటే పహల్గా ఉగ్రదాడికి భారత సైన్యం ఖచ్చితంగా బదులు తీర్చుకుందని చెప్పుకోవాలి. పాకిస్తాన్తో సహా పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 9 ఉగ్రవాద స్థావరాలపై దాడులు చేసింది ఇండియన్ ఆర్మీ. ఈ మెరుపు దాడులకు ముందు భారత్ ఆర్మీ ఒక వీడియోను ఎక్స్లో పోస్ట్ చేసింది. నిమిషం కంటే కాస్త ఎక్కువగా ఉన్నటువంటి నిడివి ఉన్నటువంటి ఈ వీడియో ఎక్స్లో తాజాగా మంగళవారం అర్ధరాత్రి 1:24 పోస్ట్ చేసింది. అంటే తెల్లవారుజాములో ఎక్స్లో పోస్ట్ చేసింది. Ready to strike అన్న క్యాప్షన్స్తో వీడియోను విడుదల చేశారు. మెరుపు దాడులు కాస్త ముందుగా పోస్ట్ పెట్టినటువంటి వైనం చూస్తే ఆపరేషన్ సింధూర్ను ప్రపంచానికి ఓపెన్గా చెప్పి మరీ దాడులకు పాల్పడినట్టుగా ఆర్మీ స్పష్టంగా పోస్ట్ చూస్తే అర్థమవుతుంది. దాడి చేయటానికి సిద్ధం, శిక్షణ తీసుకుంది గెలవటానికి అంటూ పేర్కొంటూ ఆ వీడియో ఆశాంతం భారత శక్తిని చాటేలా ఉందని స్పష్టంగా చెప్పాలి. ఆ వీడియో చూస్తే ఖచ్చితంగా రోమాలు నిక్కపొడుచుకోక తప్పదు. ఒకసారి ఆ వీడియోని మనం చూసే ప్రయత్నం చేద్దాం.
I'll find you through the dust and the storm. I'll find you through these machines I'll carry. The burden of my brothers and sisters' pain. So I'll find you. You can hide in the distance, between shadow and dust. But I'll strike you down when you betray our trust.
So I'll find you. That's my job. That's my mission. That's my promise. I'll find you.
So ఆ వీడియోని చూశారు కదా. ఆ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్క పౌరుడు ఖచ్చితంగా indian army అంటే తన శక్తి ఏంటో తెలిసేలాగా కనిపిస్తుంది. అంతేకాదు, భారత ప్రజలు పడే వేదనను తానెంత సీరియస్గా తీసుకున్నానని కూడా ఆ విషయాన్ని భార‌త్ ఆర్మీ తన వీడియోలో స్పష్టంగా చెప్పే ప్రయత్నం చేసింది. ఈ వీడియోలో భారత ఆయుధ బలమేంటి, యుద్ధ ట్యాంకర్లు, వాటి శక్తి సామర్థ్యాలు ఎంతగా ఉంటాయన్న విషయాన్ని కళ్ళకు కట్టినట్లుగా చెప్పడం స్పష్టంగా కనిపిస్తుంది. నమ్మకంగా చెప్తున్నా, నిన్ను తుఫాను వేగంతో కనుగొంటా, ఈ మిషన్లు క్యారియర్లతో నిన్ను కనుగొంటాను, నా సోదరి సోదరుల ఆవేదనను బాధను తీర్చేందుకు ఖచ్చితంగా నిన్ను కనుగొంటానంటూ 64 సెకండ్లతో సాగే ఈ వీడియో, ఇందాక చూసినటువంటి వీడియో ఆద్యంతం భావోద్వేగంతో సాగుతుంది. తాము చేపట్టినటువంటి operation sindoor వివరాలను ప్రపంచానికి తెలియజేయడంతో పాటుగా కొన్ని కీలక దేశాలకు సైతం ఈ సమాచారాన్ని షేర్ చేసినటువంటి వైనం చూసినప్పుడు ఖచ్చితంగా భారత్ ఎంత బాధ్యతగా వ్యవహరిస్తుందన్న విషయాన్ని స్పష్టంగా మాటలతో కాదు చేతలతో చేసి చూపిస్తుందని చెప్పాలి ఖచ్చితంగా. మరోవైపు ఖచ్చితంగా యుద్ధం వస్తుందా అనే అంశాన్ని కూడా ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులైనా ఖచ్చితంగా ఎదుర్కొనేందుకు indian army సిద్ధంగా ఉన్నామని ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది. సో మీరు కూడా indian army పోస్ట్ చేసినటువంటి వీడియో వైరల్గా మారిన నేపథ్యంలో ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధం తప్పదని మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag U.